Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏప్రిల్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్ల పంపిణీకి సంబంధించి అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించడం జరిగింది. సో దానికి సంబంధించి మనకు కొన్ని కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వాటన్నిటి గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ntr barosa పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ రావడం జరిగింది. ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించడం జరిగింది. సో మనకు ప్రతి నెల 1వ తేదీన అయితే కనుక సచివాలయం సిబ్బంది ద్వారా మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఈ ఏప్రిల్ నెల పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే వరుసగా బ్యాంకు సెలవులు అయితే ఉన్నాయి. అంటే మనకి ఒక ఉగాది అలాగే రంజాన్ అయితే కనుక ఉన్నాయి. వీటి సెలవుల నేపథ్యంలో సో బ్యాంక్ ఖాతాల్లోంచి అయితే కనుక డబ్బులు ఈ రోజే గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది విత్డ్రా చేసుకొని రావాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో బ్యాంకులకు వరుసగా సెలవులు ఉండనున్న నేపథ్యంలో పెన్షన్ల డబ్బులను ప్రభుత్వం ఇవాళే బ్యాంకుల్లో జమ చేసింది. ఎలాంటి జాప్యం లేకుండా నేడు బ్యాంకుల నుంచి నగదును విత్డ్రా చేసుకోవాలని గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని ఆదేశించింది. ఇక ఏప్రిల్ 1న సిబ్బంది ఆయా లబ్ధిదారులకు ఇళ్లకు వెళ్ళి పెన్షన్ అయితే అందజేస్తారు. ఇక ఈ నెల 30న ఉగాది, 31న రంజాన్, ఏప్రిల్ 1న యాన్యువల్ క్లోజింగ్ డే సందర్భంగా బ్యాంకు సెలవులు అయితే ఉండనున్నాయి. అందువల్ల అయితే కనుక ఈ రోజే విత్డ్రా అనేది చేసుకొని వచ్చి సచివాలయం సిబ్బంది అనేది ఏప్రిల్ 1వ తేదీన మీకు పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇక తర్వాత రెండో ముఖ్యమైన అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఏప్రిల్ 1వ తేదీ నుంచి సదరం స్లాట్లను అయితే కనుక ఓపెన్ చేయడం జరుగుతుంది. సో దివ్యాంగులకు ప్రభుత్వం అయితే శుభవార్తను చెప్పింది. సామాజిక పెన్షన్ల తనిఖీ కోసం కొంతకాలంగా నిలిపివేసిన సదరం స్లాట్లను ఏప్రిల్ 1 నుంచి పునఃప్రారంభించనున్నట్లయితే కనుక ప్రకటించింది. అందులో భాగంగా ఎంపిక చేసినటువంటి జిల్లా టీచింగ్ ఆసుపత్రులు, జీజీహెచ్లలో ప్రతి మంగళవారం స్లాట్లు అందుబాటులో ఉంటాయని అయితే కనుక తెలపడం అయితే జరిగిందనమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు పెన్షన్లకు సంబంధించి సో దాదాపుగా 14,000 మంది అనర్హుల పెన్షన్లు తొలగించినట్లు ప్రభుత్వం అయితే కనుక చెప్పిందనమాట. అంటే ఈ 14,000 మందిలో కూడా దాదాపుగా 10,000 మంది శాశ్వత వలసదారులు ఉన్నారని, ఇక 4,000 మంది అనర్హులని వెల్లడించారు. సో అందువల్ల వాళ్ళందరికీ పెన్షన్లు తీసేసామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో మొత్తంగా 63,59,907 మందికి పెన్షన్లు లబ్ధిదారులుగా ఉన్నారని అయితే కనుక చెప్పడం అయితే జరిగింది. ఇక వీటితో పాటు ముఖ్యంగా చూసుకుంటే కనుక మనకు పెన్షన్లకు సంబంధించి అర్హత వయసు అనేది సో మనకేంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు 50 ఏళ్ళకే పెన్షన్లు ఇస్తామని చెప్పారు కదా. సో దానికి సంబంధించి కూడా ఏప్రిల్ నెలలో త్వరలోనే మనకు విధి విధానాలు విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్రంలో దాదాపుగా 5 లక్షల మంది అర్హులుగా ఉన్నారని అయితే కనుక మంత్రి కొండవల్లి శ్రీనివాస్ అయితే వెల్లడించడం జరిగింది. అందులోనే 93,000 మంది వితంతువులు అయితే కనుక ఉన్నారని, సో వాళ్ళందరికీ మే నెల నుంచి పెన్షన్లు ఇస్తామని అయితే ప్రకటించడం జరిగింది అనమాట. సో మొత్తంగా ఈ ఏప్రిల్ నెలలో ఈ పెన్షన్ అర్హత వయసును తగ్గింపు చేసి కొత్త పెన్షన్ల అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసి మనకు మే 1వ తేదీ నుంచి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రావాల్సింది. ఇక పెన్షన్ ఎవరైనా కానీ ఒక నెల తీసుకోకపోయినా మీరు ఆ పెన్షన్ రెండో నెలలో తీసుకోవచ్చు. ఒకవేళ 2 నెలలు పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలో మొత్తం 3 నెలల పెన్షన్ అనేది అయితే కనుక తీసుకోవచ్చు అనమాట.
ఇది మనకు ప్రతి నెల 4,000 రూపాయల చొప్పున ఈ యొక్క ntr barosa పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మా ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.